మండల్ నర్సాపూర్ వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి వెంకట నరసింహరావు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను. రెండు నిమిషాలు దయచేసి సమయాన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడాల్సిందిగా మీ అందరినీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. సభకు నమస్కారం అని చెప్పండి సార్.
జై తెలంగాణ, జై తెలంగాణ.
అశోక్ గారు,
ఈరోజు మన Medak పార్లమెంట్ ఎన్నికల సన్నిహిత సమావేశానికి ఆసీనులైనటువంటి వేదిక మీద ఉన్న పెద్దలకు, మరి అదేవిధంగా వేదిక ముందు ఆసీనులైనటువంటి ముఖ్య కార్యకర్తలు, వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మన అభ్యర్థి ఎవరైతే వెంకటరామరెడ్డి గారు ఉన్నారో, కేసీఆర్ గారు మంచి అభ్యర్థిని మనకి ఇచ్చిండ్రు. మొన్న ఎమ్మెల్యే ఎన్నికలలో కూడా మనకి ఇన్ఛార్జిగా ఉండేది. ఇప్పుడు మనందరం కూడా మన బాధ్యత వహించి వారిని భుజస్కంధాల మీద వేసుకొని మొన్న ఏ విధంగా అయితే మనం పాటుపడి ఓట్లు వేయించుకున్నామో అదే విధంగా దానికి ధీటుగా మనందరం ఏకమై కూడా అత్యధిక మెజార్టీ ఇచ్చి మన పార్లమెంట్ అభ్యర్థిగా గౌరవనీయులు వెంకటరామరెడ్డి గారిని ఎన్నిక ఎంచుకున్నట్టయితే మనందరికీ కూడా Medak తరఫున వాణి పార్లమెంట్లో వినిపించే అభ్యర్థిగా మనం గౌరవించుకుందాం. ఈ యొక్క ఎన్నికలను మనం ప్రతిష్టకంగా తీసుకొని మే పదమూడు తారీఖు రోజు ఏదైతే ఎన్నికలు జరుగుతా ఉన్నాయో ఈ యొక్క పార్లమెంటు పరిధిలో ఏడు నియోజకవర్గాలలో ఆరుగురు ఎమ్మెల్యేలు మన పరిధే, మన బీఆర్ఎస్ అభ్యర్థులే ఎమ్మెల్యే గౌరవ ఎమ్మెల్యేలు గెలిచిండ్రు. కాబట్టి దాన్ని ధీటుగా మొన్న ఏదైతే మనం నర్సాపూర్ తరఫున మనం మెజార్టీ ఇచ్చినామో ఆ మెజార్టీని ఆచరణ తీసుకొని ప్రతి ఒక్కరిని కూడా సైనికులాగా మాదిరిగా అందరం కూడా కృషి చేసి మన అందరి బాధ్యతగా వారిని గెలిపించినట్టే బాగుంటుంది. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు.
thank you Narasimharao గారు.
జై హింద్.